నల్గొండ జిల్లా కేంద్రంలోని కోమటిరెడ్డి ప్రతీక్ బొట్టుగూడ ప్రైమరీ మరియు high school parent teacher meeting ఘనంగా జరిగింది. విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో సమావేశానికి హాజరై పాఠశాలను చూసి ఆనందం వ్యక్తం చేశారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని కోమటిరెడ్డి ప్రతీక్ బొట్టుగూడ ప్రైమరీ మరియు హైస్కూల్ నూతన భవనంలో పేరెంట్ టీచర్ మీటింగ్ శనివారం ఘనంగా జరిగింది. ప్రాథమిక పాఠశాల హెడ్మాస్టర్తో పాటు ఉన్నత పాఠశాల హెడ్మాస్టర్ రామకృష్ణ సంయుక్త ఆధ్వర్యంలో ఈ సమావేశం జరిగింది. సమావేశానికి హాజరైన పలువురు తల్లిదండ్రులు మాట్లాడుతూ తమ పిల్లలు చదువుకోవటానికి సకల సౌకర్యాలతో విశాలమైన భవనాన్ని నిర్మించి ఇచ్చిన రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. పేద వర్గాల పిల్లలకు ఉత్తమ విద్య అందించేలా చర్యలు తీసుకుంటున్నందుకు మంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. దేశంలో ఎక్కడా లేని విధంగా బొట్టుగూడ ప్రభుత్వ పాఠశాలను సకల సౌకర్యాలతో తీర్చిదిద్దారని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల retired principal Sudharani, Komatireddy Prateek foundation administrative ఆఫీసర్తో పాటు పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
శనివారం పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఉంటుంది. కావున తల్లిదండ్రులందరూ ఇక్కడికి వచ్చి ఇటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
అతి తలమానికమైన స్కూలు, అంటే అన్ని ఫీచర్స్ ఉన్న స్కూల్ ఇది. ఎక్కడా లేదు, ఇండియాలోనే లేదు ఇలాంటిది. అలాంటి స్కూల్లో మన పిల్లలు చదవడం అదృష్టం. మన కోమటిరెడ్డి సార్ చేసిన మనకి ఇచ్చిన బిల్డింగ్ చాలా అదృష్టం చేసుకున్నాం మనం. ఆయన ఇష్టం ఎలా ఉందంటే ప్రతి ఇంచు, ప్రతి విషయాన్ని దగ్గరుండి కనుక్కొని చేయడం జరిగింది. అంతకన్నా మేము ఇంకా 100% చేయాలని మేము కృషి చేస్తాం. ఆయన కోరికలు అన్నీ ఆయన అనుకున్నాడు. కార్పొరేట్ సిస్టంలో, గవర్నమెంట్ స్కూల్ కూడా కార్పొరేట్ సిస్టంలో ఉండాలనుకున్నారు. అలా దానికన్నా ఎక్కువగా చేయాలని మేము కృషి చేస్తాం.
కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ తరఫున మంత్రి గారి సూచనల మేరకు మంత్రి గారు తన కొడుకును ఏ రకంగా చూసుకున్నారో మీ చిన్నారులందరినీ కూడా అదే రకంగా చూసుకోవడానికి 10 కోట్ల రూపాయలు వెచ్చించి అద్భుతమైన బిల్డింగ్ని కట్టించారు. ఈ బిల్డింగ్లో మీ విద్యార్థులందరూ చదువుకుంటున్నందుకు మీరందరూ చాలా అదృష్టవంతులు. మంత్రి గారి, DO గారి ఆశయాల మేరకు మన విద్యార్థులందరినీ కూడా ఉన్నతమైన లక్ష్యాల వైపు ప్రయాణం చేస్తూ ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్గా చేద్దామని తల్లిదండ్రుల మీటింగ్ అందరూ వచ్చారు. తల్లిదండ్రులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.